ఒక వాహనం మీద వెడుతున్నాడు భగవంతుడు అంటే నువ్వు ఏమీ చెయ్యక్కర్లేదయా, దాని వెనక నడు, దాని ముందు నడు, దాని పక్కన నడు, చాలు. నువ్వు ఈ సేవ ఎందుకు చేస్తున్నావంటే అదిగో అలా కావాలని కోరుకుంటున్నావు. అదంతా నీకు తత్వం తెలియచ్చు, తెలియకపోవచ్చు. వేడి పాలు అని పసిపిల్లవాడికి తెలియదు. అమ్మ మరుగుపాలు గిన్నెలో పోసి చల్లగా చల్లారతాయని అక్కడ పెట్టింది. వాడు ఆకలితో అమ్మటెళ్ళగానే వచ్చి పాలు తాగుదామని గబగబా గిన్నె పట్టుకున్నాడు. పాలు పసిపిల్లవాడు ఏమీ తెలియదు, అమాయకుడు అని గిన్నె కాలకుండా ఉంటుందా? కంగారు పడి పిల్లవాడు పాలు వంపేస్తే ఆ పాలు వాడి కిందకొచ్చి వాడి యొక్క పృష్ఠభాగం అంతా కాలిపోకుండా ఉంటుందా? పసిపిల్లవాడని చెప్పి మరుగుపాలు కాల్చకుండా వదిలేశాయా? తెలిసో తెలియకో నువ్వు చేసినటువంటి వాహన సేవ నిన్ను ఒకనాడు నందీశ్వరుణ్ణి చేస్తుంది. నీకు ఆ ధర్మం ఇస్తుంది, ఆ భక్తిని ఇస్తుంది, నువ్వు భగవంతుణ్ణి వహించగలిగిన శక్తిని ఇస్తుంది. అందుకే భగవంతుడికి చేసేటటువంటి సేవలలో పరమాద్భుతమైన సేవ వాహన సేవ. ఇందులో ఇంటి దగ్గర చేశారనుకోండి, వాహన సేవ చెయ్యాలి అంటే మీరు ఒక్కలాగే చేయగలరు. ఒక వాహనాన్ని అక్కడ పెట్టగలరు. ఒక వృషభం విగ్రహం చేయించి స్వామి ఇక్కడ పెడుతున్నాను, మహా అయితే దాని మీద ఓ చిన్న మూర్తిని ఏదైనా పెట్టి ఒకసారి ఇలా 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 కదపగలరు. కాదు, నా ఒక్కడి కోసం కాదు, మా ఊరంతా ధార్మికంగా ఉండాలి, లోకమంతా ధార్మికంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. ఇప్పుడు ఇది విశాల హృదయం. ఆ విశాల హృదయం కలిగిన వాడు ఏం చేస్తాడు? తన ఇంట్లో ఒక్కటి చేసుకోడు, దేవాలయానికి చేయిస్తాడు. ఎందుకని? దేవాలయం అందరి సొత్తు. ఇప్పుడు దేవాలయంలో చేయించి వీధిలో వాహన సేవ చేస్తాడు. ఇప్పుడు వీధిలో వాహన సేవ చేస్తుంటే అందరూ వాహనం వెంట పెడతారు. ఇప్పుడు అందరూ వాహనం పెడితే అందరూ బాగుపడాలని కోరిక కోరాడు. ఇప్పుడు తానొక్కడి కొరకు కోరాడా, అందరి కొరకు కోరాడా? అంటే 10 మెట్లు పైకి ఎక్కాడు. అలా వాహన సేవ చేసిన వాడు ఎవరుంటాడో వాడి పట్ల భగవానుడికి మరింత ప్రీతి కలుగుతుంది. ఎందుకని? తనకొక వాహన సేవ చేశాడన్నది కారణం కాదు, ఆయన యొక్క హృదయ వైశాల్యము దానికి కారణమైంది. అందుకే వాహనం వెడుతుండగా వాహనం వెంట వెళ్ళడం, వాహనం వెంట నడవడం, వాహనం వెంట వెడుతూ భగవంతుని యొక్క నామం చెప్పడం, కోలాటమాడడం, నృత్యం చెయ్యడం, ఉత్సాహంతో భగవత్ సంకీర్తనం చేయడం, ఇవన్నీ కూడా భగవంతుని యొక్క ప్రీతికి కారణములయ్యాయి, ఉత్సవమయ్యాయి. ఇంతమంది కలిసి చేస్తారు కనుక. ఆకలేసిందనుకోండి, నేను ఒక్కడే అన్నం తింటాను. పల్లకీ పట్టుకోవాలనుకోండి, మనం 10 మందిని కలిసి పట్టుకోవాలి. 10 మంది కలిసి చేస్తేనే అది ఉత్సవం అవుతుంది. ఇంతమంది సంతోషానికి కారణమైంది. ఇంతమంది సంతోషిస్తే వీళ్ళందరూ ధర్మాన్ని కోరుకుంటున్నారు. ఇంతకన్నా నాకేం కావాలి? భగవంతుడు ధర్మాన్ని ఇస్తాడు. ధర్మము చిట్ట చివరికి దేనికి కారణమవుతుంది? అందరి శాంతికి కారణమవుతుంది. శాంతి కన్నా ఏం కావాలి?
ఎంత డబ్బున్నా శాంతి లేకపోతే సంతోషంగా ఉంటుందా? ఎన్ని భోగాలున్నా శాంతి లేకపోతే అనుభవించగలడా? అందుకే మీరు ఏ క్రతువు చేయండి, చివరికి చెప్పే మాట ఓం శాంతి శాంతి శాంతి. మూడు మాటలు చెప్తున్నామంటే పరమ సత్యాన్ని మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు ఏం అడుగుతున్నారు అంటే శాంతిని కోరుకుంటున్నారు. అందరూ ప్రశాంతంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి. ఇది కోరుకుంటే శాంతి అంటే ఇప్పుడు తనొక్కడి కొరక అందరి కొరక? అందరి కొరకు. తన కొరకు కాకుండా అందరి కొరకు అడిగాడంటే వాడిది విశాలమైన హృదయమా కాదా? విశాల హృదయం. భగవంతుడు మరింత సంతోషిస్తాడు. అందుకే ఎప్పుడైనా వాహన సేవ జరుగుతోంది అంటే ఒకరో ఇద్దరో వెళ్ళారనుకోండి, అంత గొప్పగా వాహన సేవ జరుగుతున్నా ఒకరిద్దరి అనుగమించారంటే ఆ ఊళ్ళో ధర్మం పట్ల అనురక్తి లేదని గుర్తు. తండోపతండాలుగా వాహనం వెంట వెళ్ళారు, ఇంతమందికి ధర్మం మీద అనురక్తి ఉందని గుర్తు. పైగా వాహన సేవలో వెడుతున్న పరమాత్మ అది సేవ కనుక ఆయనని పట్టుకోక్కర్లేదు, ఓపికన్నవాడు పట్టుకుంటాడు. కలిసి నడిస్తే చాలు, అడుగేస్తే చాలు. అందుకే అజామిలోపాఖ్యానంలో యమధర్మరాజు గారు అంటాడు, భగవంతుని యొక్క ఉత్సవం జరుగుతున్నప్పుడు వాహనాదుల మీద వెడుతున్నప్పుడు ఒక్కడుగేసి ముందుకు రానివాడు ఎవరుంటారో వారి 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 తొలుత కట్టి తెండు దూతలారా అంటాడు. అలాంటి వాడు ఎందుకు మొదట కట్టేసి తీసుకొచ్చేయండి యమలోకానికి వండి అన్నాడు. కాబట్టి వాహన సేవ అనేటటువంటిది అంత ప్రాముఖ్యత వహించింది. మొట్టమొదట్లో భగవంతుడికి ఉండవలసిన అవసరం లేకపోయినా మహాభక్తి తత్పరులైనటువంటి వాళ్ళని అలా అనుగ్రహించాడు. పార్వతీదేవి అదే నంది వాహనం మీద ఎక్కి వెళ్ళొచ్చుగా. సాధారణంగా ఇంట్లో ఓ కారు ఉందనుకోండి, ఆయన ఆవిడ ఆ కారే ఎక్కి ఎడతారు. ఎంత ఐశ్వర్యం ఉంటే మాత్రం పెళ్లికి వెళ్ళడానికి ఆయన కారులో ఆయన, ఆవిడ కారులో ఆవిడే వచ్చారనుకోండి, ఇద్దరూ అలా విడివిడిగా వస్తే ఏమనుకుంటుంది లోకం, ఇద్దరికి ఈ మధ్య పొసగట్లేదా ఏమి విడివిడిగా వచ్చారంటుంది. మరి పార్వతీ పరమేశ్వరులు అక్కడక్కడ నంది వాహనం మీద కనపడతారు, కానీ ఇద్దరికీ మాత్రం ఒక వాహనం కాదు. ఆవిడికి పులి వాహనం, సింహం వాహనం, రెండు వాహనాలు ఆవిడికి. ఆవిడికి రెండు కార్లు, ఈయనకి ఒకటే కారు నందీశ్వరుడు. కానీ యథార్థమునకు ఆవిడెందుకు అనుగ్రహించింది అంటే ఆవిడిది మహాచమత్కారం. శివమహాపురాణంలో ఆవిడ అనుగ్రహించినటువంటి విశేషాన్ని చెప్పారు. ఒకప్పుడు పార్వతీదేవి శంకరుడి పక్కన కూర్చునుంది, మేరు పర్వతం మీద కూర్చున్నారు ఇద్దరు. కూర్చునుండగా అక్కడి నుంచి మందర పర్వతం ప్రార్థన చేసింది, ఒకసారి వచ్చి మా పర్వతం మీద కూడా ఇద్దరు ఇలాగే స్థూల రూపాలు పొంది కూర్చోండి, అంతటా ఉన్నవారే ఒక రూపాన్ని పొంది రండి, నేను సంతోషిస్తానంది. మందర పర్వతానికి వెళ్ళారు. వెళ్ళి ఇద్దరు పక్క పక్కన కూర్చున్నారు.
ఇద్దరికీ తెలుసు, కానీ బాహ్యంలో లీల చేస్తారు. అంటే మనందరికీ చమత్కారం కలిగేటట్టుగా చేస్తారు. శుంభనిశుంభులన్న రాక్షసుల్ని సంహరించాలి. అలా సంహరించాలంటే కన్య చేతిలో అయితే మరణిస్తాం, అయోనిజ చేతిలో మరణిస్తాం అన్నారు వాళ్ళు. ఇప్పుడు ఎవరు రావాలి? వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే పార్వతీదేవి అంటే కన్య కాదుగా, పరమశివుడు ఇల్లాలుగా, ఆవిడ మమ్మల్ని చంపలేదుగా అని వాళ్ళ ఉద్దేశం. అదో అజ్ఞానం, అదో అమాయకత్వం. కాబట్టి అమ్మవారికి తెలుసు, శంకరుడికి తెలుసు, సర్వజ్ఞులు. వాళ్ళకి తెలియదు ఎలా సంహరించాలో. ఇద్దరు పక్క పక్కన కూర్చున్నారు పార్వతీ పరమేశ్వరుడు. నిజానికి వాళ్ళకి దెబ్బలాట్లేం Rao, నటించింది ఆవిడ. ఎందుకో శంకరుడు ఓసారి ఇలా చూసుకున్నాడు, ఇలా ఓసారి ఆవిడ వంక చూశాడు. ఈయన తెల్లగా ఉంటాడు, స్ఫటిక మణినిభం. ఆవిడ కాళీ నల్లగా ఉంటుంది. ఎందుకని నారాయణ నారాయణి, వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు, శ్రీ మహావిష్ణువు పార్వతీదేవి, ఇద్దరూ నలుపే. కాబట్టి అది నిజంగా నలుపు తెలుపు గొడవలు ఉంటే అనుకోకండి, మళ్ళీ అదో తత్వం రంగుల గురించి, ఇప్పుడు మళ్ళీ అదంతా నేను ఎక్కడ చెప్పాను. కాబట్టి ఆయన ఇలా చూశాడు, ఏదో సామాన్యమైన వ్యక్తి ప్రవర్తించినట్టుగా ఓ విచిత్రమైన నవ్వు నవ్వి కాళీ అన్నాడు. అలా ఎప్పుడు అనడు, కాళీ అన్నాడు. ఆ అనడంలో చిన్న వెటకారం ధనించింది, నల్ల పిల్ల అన్నట్టుగా అనిపించింది. ఆవిడంది, నేను మీకు అన్ని విధాలుగా తగిన దానను అనిపించుకుంటేనే నాకు సంతోషం. ఒక భార్య జీవితంలో ఆనందపడిపోయేది ఎప్పుడండి? నా అదృష్టమైన ఇల్లాలవడం అన్నాడు అనుకోండి. ఏ మహానుభావుడు అన్నాడో కానీ, మొగడు మెచ్చిన చాలా కాపురంలోన మొగలి పూల గాలి ముత్యాల వాన. మంచి మాట ఎక్కడ చెప్తే తప్పేముంది? అదే నా కర్మ నా కర్మ అని 10 మాటలు అంటున్నాడు అనుకోండి, పాపం ఆవిడికి ఎంత ఖేదంగా ఉంటుంది. ఆయన మనసు నా వలన సంతోషాన్ని పొందలేదు, ఆయనకి తగిన దానను నేను కానన్న భావన ఆయనకు ఉంది, ఏమి నా వలన ప్రయోజనం అని ఎంతో దుఃఖపడుతుంది. ఆమె, నీ అమాయకత్వమే నాకు ఇష్టమే, నీకున్నటువంటి ఈ బలహీనత ఏది ఉందో అదే నాకు నువ్వంటే ఇష్టం అవ్వడానికి కారణమే అన్నాడు అనుకోండి, ఆమె పొంగిపోతుంది. లోపాన్ని కూడా ప్రేమకి కారణంగా చూడడం భర్త యొక్క లక్షణం కావాలి.